హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఈడిపై విద్యార్థులు ఆసక్తి చూపడం లేదు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కారణాలను చూసుకున్నట్లయితే అడ్మిషన్లు ఆలస్యం అవడం, దాంతోపాటు గత ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం అంటున్నారు. ఫస్ట్ ఫేజ్లో పదకొండు వందల యాభై రెండు సీట్లే భర్తీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను చూసుకున్నట్లయితే ఒకప్పుడు వెలుగు వెలిగిన diploma in elementary education, diploma in pre school education కోర్సులను ప్రస్తుతం ఆదరణ కరువైంది. వాటిని చదివేందుకు స్టూడెంట్లు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఈ విద్యా సంవత్సరం అడ్మిషన్ల ప్రక్రియ కూడా ఆలస్యం కావడంతో కేవలం పదకొండు వందల యాభై రెండు మంది మాత్రమే కాలేజీల్లో చేరారు. అయితే డైట్ కాలేజీల్లో అడ్మిషన్లు తగ్గించడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కారణమేనని అధికారులు, స్టూడెంట్ యూనియన్ నేతలు ఆరోపిస్తున్నారు. ఆరు నెలలకు అడ్మిషన్ల ప్రక్రియ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి తొమ్మిది సర్కారు డైట్స్ కాలేజీలు, నలభై ఐదు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో అడ్మిషన్ల కోసం గతేడాది ఏప్రిల్లో ప్రభుత్వం డిఈ సెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. జూన్ ఒకటిన ఎగ్జామ్స్ జరిగితే డిసెంబర్లో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించారు. డిఈ సెట్కు ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది అప్లై చేసుకుంటే దాంట్లో ఐదు వేల ఒక వంద యాభై మంది ఎగ్జామ్స్ రాశారు. మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది క్వాలిఫై అయ్యారు. వీరిలో రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొన్నారు. అడ్మిషన్ల ప్రక్రియ ఆలస్యం చేయడంతో కేవలం పదిహేడు వందల ఇరవై ఎనిమిది మంది మాత్రమే వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. పదకొండు వందల యాభై రెండు మంది మాత్రమే కాలేజీల్లో జాయిన్ అయ్యారు. డైట్ కాలేజీల్లో ఇంత తక్కువ అడ్మిషన్లు కావడం ఇదే మొదటిసారి అని అధికారులు చెప్తున్నారు. గత సర్కారు డైట్ అడ్మిషన్లను నిర్లక్ష్యం చేసిందని స్టూడెంట్ యూనియన్లు ఆరోపిస్తున్నాయి. చాలా ప్రైవేట్ కాలేజీలు మూతపడగా ఈ ఏడాది హైదరాబాద్లోని గవర్నమెంట్ కాలేజీలోనూ అడ్మిషన్లకు ఎన్సిటిఈ అనుమతి ఇవ్వలేదు. నేటి నుంచి second phase counselling, D E CET second phase అడ్మిషన్ల కౌన్సిలింగ్ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. పదిహేడున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని డిఈ సెట్ కన్వీనర్ శ్రీనివాసాచారి తెలిపారు. ఇరవై ఐదున సీట్ల అలాట్మెంట్ ఉంటుందని చెప్పారు. సీట్లు పొందిన స్టూడెంట్లు ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా కాలేజీల్లో చేరాలని ఒక news ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. డీఈడీపై అభ్యర్థుల్లో ఆసక్తి కనుమరుగవుతుందని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ tet పెట్టాలి అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. సిఎస్కు ఎమ్మెల్సీ నర్సారెడ్డి లేఖ, టీచర్ల ప్రమోషన్లకు tet తప్పనిసరి అయితే ఈ నెలాఖరులోగా ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ tet నిర్వహించాలని teachers ఎమ్మెల్సీ అరుణబెల్లి నర్సారెడ్డి కోరారు. సిఎస్ శాంతికుమారికి ఆయన లేఖ రాయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ అయిన పండిత్ పీఈటీ పోస్టుల్లో ప్రమోషన్లు పూర్తి చేయాలని కోరారు. మల్టీజోన్ టూ పరిధిలోని జెడ్పీ హెడ్ మాస్టర్ల పోస్టులకు ప్రమోషన్లు నిర్వహించాలన్నారు. ఎస్ఏ ఎస్జిటిలకు ప్రమోషన్లు చేపట్టాలని ఆయన లేఖలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అందుబాటులోకి ఏడు వేల ముప్పై ఒక్క స్టాఫ్ నర్స్ పోస్టులు. తెలంగాణలో స్టాఫ్ నర్స్ పోస్టుల నియామక ప్రక్రియ చివరి దశకు చేరింది. చివరి మెరిట్ జాబితా విడుదల చేసి అభ్యర్థులను రెండు మూడు రోజుల్లోనే ఖరారు చేయనుట్ల చేయనున్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కావడంతో నియామక ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఇందులో ఎంపికైన వారిలో పది రోజుల్లోనే నియామక ఉత్తర్వులు ఇవ్వడానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. ఈ నోటిఫికేషన్తో రాష్ట్రంలోని బోధనాసుపత్రులతో సహా వైద్య విధాన పరిషత్ తదితర ఆసుపత్రుల్లో కూడా ఏడు వేల ముప్పై ఒక్క మంది స్టాఫ్ నర్సులు అందుబాటులోకి రానున్నారు. అదేవిధంగా బీసీ, ఎస్సీ, మైనార్టీ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో కూడా సుమారు ఐదు వందల మంది రెగ్యులర్ స్టాఫ్ నర్సుల నియామకం కావడం వల్ల అటు విద్యార్థులకు కూడా మేలు జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా స్టాఫ్ నర్సు ఉద్యోగానికి నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. గత ఏడాది ఆగస్టు రెండున రాత పరీక్ష నిర్వహించగా ప్రభుత్వ వైద్య సేవలో ఇంతకు ముందు పనిచేసిన వారికి ప్రత్యేకంగా కొన్ని మార్కులు కేటాయించారు. ప్రాథమిక మెరిట్ జాబితాను రూపొందించి ధృవపత్రాల పరిశీలన మొదలుపెట్టారు. అభ్యంతరాలను పరిష్కరించి ఎంపికైన అభ్యర్థుల జాబితాను వైద్య ఆరోగ్య శాఖ అందజేయనున్నారు. పది రోజుల్లో నియామక ఉత్తర్వులు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది అంటూ ఏడు వే ఏడు వేల ముప్పై ఒక్క స్టాఫ్ నర్స్ పోస్టుల నియామకానికి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ రెండు నెలలు కీలకం, విధుల్లోకి తీసుకోండి, ఉచితంగా బోధిస్తాం, ప్రభుత్వం ముందు విద్యా వాలంటీర్ల ప్రతిపాదన. పదో తరగతి విద్యార్థులకు రెండు నెలలు బోధించేందుకు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వీవీలు. టెన్త్లో ఉత్తమ ఫలితాలు రాబట్టేందుకు సబ్జెక్టు కొరత ఉన్న బడుల్లో బోధిస్తామంటున్న విద్యా వాలంటీర్లు అంటూ విద్యా వాలంటీర్లకు సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ బడుల్లో ఉపాధ్యాయుల కొరత వేధిస్తుంది. మరోవైపు పదో తరగతి విద్యార్థులకు ముందున్నంత పరీక్ష కాలం కొన్ని చోట్ల సిలబస్ అరవై శాతానికి మించి కాలేదని తెలుస్తుంది. ఈ క్రమంలో విద్యా వాలంటీర్లు ప్రభుత్వం ముందు కొత్త ప్రతిపాదనను పెట్టారు. తమను విధుల్లోకి తీసుకుంటే ఈ రెండు నెలలు ఉచితంగా విద్యార్థులకు విద్య బోధిస్తామని అంటున్నారు. పదో తరగతి విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో వంద శాతం ఫలితాలను రాబట్టేందుకు సబ్జెక్టు teachers కొరత ఉన్న సర్కారు బడుల్లో తమలో కొందరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాలంటీర్లుగా విద్యా బోధన చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు విద్యా వాలంటీర్లు ప్రకటించడం జరిగింది. వారు ప్రకటించడమే కాకుండా మంగళవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను ఆయన నివాసంలో కలిసి తెలంగాణ విద్యా వాలంటీర్ల వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఈ ప్రతిపాదనను మంత్రి ముందు పెట్టినట్లు అసోసియేషన్ అధ్యక్షులు బనోజ్ శివలాల్ తెలపడం జరిగింది. ఎక్కడైతే పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరత తీవ్రంగా ఉందో ఆయా చోట్ల తమను విధుల్లోకి తీసుకొని మంచి ఫలితాలను రాబట్టేందుకు జిల్లా విద్యాశాఖ, మండల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రిని వారు కోరారు. ప్రస్తుతం పదిహేను వందల మందితో కూడిన వాలంటీర్ల జాబితాను ఈ మేరకు ఉప ముఖ్యమంత్రికి అందజేసినట్లు చెప్పారు. అయితే దీనికి ఎటువంటి వేతనం తీసుకోబోమని వారు స్పష్టం చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ పాఠశాల తప్పకుండా ఉండాలని తెలంగాణ సర్కారు నిర్ణయించింది. అయితే స్కూళ్ళలో టీచర్ల కొరత ఉండడంతో దీన్ని అధిగమించేందుకు వచ్చే విద్యా సంవత్సరంలో జూన్ పదకొండు నాటికి విద్యా వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. రెండు నెలలు కీలకం, విధుల్లోకి తీసుకోండి, ఉచితంగా బోధిస్తామని విద్యా వాలంటీర్లు ప్రభుత్వం ముందు ఒక ప్రతిపాదన ఉంచడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే చూస్తున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కూనో నేషనల్ పార్కులో మరో చిత మృతి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు పది చితాలు మరణించడం జరిగింది. మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో చితాల మరణ మృదంగం కొనసాగుతుంది. తాజాగా మంగళవారం మరో చిత మృతి చెందింది. దీంతో నమీబియా నుంచి భారత్కు తీసుకొచ్చిన చితాల్లో రెండు వేల ఇరవై రెండు నుంచి పది చితాలు మృతి చెందినట్లయింది. వీటిలో ఏడు పెద్దవి, మూడు కూనలు ఉన్నాయి. శౌర్య అనే చితా మంగళవారం మధ్యాహ్నం మరణించినట్లు ఫారెస్ట్ అదనపు ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ తెలిపారు. శౌర్య మృతికి గల కారణం పోస్ట్ మార్టం అనంతరమే తెలుస్తాయని పేర్కొన్నారు. నమీబియా నుంచి, దక్షిణాఫ్రికా నుంచి రెండు దఫాలుగా భారత్కు చితాలను తీసుకొచ్చారు. వీటిని మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో వదిలారు. ఆ తర్వాత కొద్ది రోజులకే వివిధ కారణాలతో చితాలు ఒక్కొక్కటిగా మరణించడం చూస్తున్నాం. ఇప్పటి వరకు పది చితాలు మరణించడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.